హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అదే మన కాకినాడలో రీసెంట్గా ఓపెన్ అయిన లక్కీ షాపింగ్ మాల్తో అయితే వచ్చేసానండి. ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు అనుకుంటున్నాను. బట్ ఇది ఫుల్ వీడియో అయితే ఎవరు చేయలేదండి. ఏ ఫ్లోర్లో ఏవే క్లాతింగ్స్ ఉన్నాయి అనేది నేను ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంట్రింగ్ అయితే ఇలా ఉందండి. చూసారా, సండే ఎంత క్రౌడ్ ఉన్నారో చూడండి. అస్సలు లోపలికి వెళ్ళడానికి అనేది అస్సలు ఖాళీ లేదన్నమాట. పండగ సీజన్ ఒకటి, అలాగే కొత్త షాప్ కాబట్టి ఆఫర్స్ అనేది పెట్టారంట అండి. ఫస్ట్ బయట నుంచి మనకు బెలూన్స్ ఇచ్చి welcome అయితే చెప్తున్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి. Lucky shopping mall. ఈ షాపింగ్ మాల్ మసీద్ సెంటర్ దగ్గర గోల్డ్ మార్కెట్కి వెళ్తాం కదండి, అక్కడైతే ఉందన్నమాట. ఈ జనంలోంచి నేను లోపలికి వెళ్తాను. మీకు మొత్తం ఫ్లోర్స్ అన్నీ చూపిస్తాను. ఒకసారి అయితే చూసేయండి, ఒక ఐడియా అంటూ ఉంటుంది కదా. బట్ ఈ పండగ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి వెళ్ళేటప్పుడు. క్రౌడ్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ సెక్యూరిటీస్ అయితే ఉన్నారండి. అంటే లోపల కొంచెం ఖాళీ అయిన తర్వాత బయట వాళ్ళని కొంచెం పంపిస్తున్నారనమాట అండి. అయితే ఇక్కడ మనం అయితే కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వచ్చేవాళ్ళు అలా వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు అయితే ఇలా వెళ్తున్నారనమాట. సో మనం అయితే ఇంకా వెయిట్ చేయాలి. కొంతమందిని అయితే పంపించారండి. కొంచెం ఖాళీ అయిన తర్వాత ఇంకా కొంచెం మందిని అయితే వదులుతున్నారనమాట. ఇక్కడైతే చాలా వెయిట్ చేశానండి. ఇక్కడ నుంచి ఇంకా మన టైం అయితే వచ్చిందనమాట. లోపలికైతే ఎలాగోలాగైతే వచ్చేసాను. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది, గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, అస్సలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదనమాట. శారీస్ అయితే చాలా తక్కువగా పెట్టారండి. ఆఫర్స్ అనేవి చాలా పెట్టారనమాట. మనం కొన్న మనం ఏదన్నా అంటే శారీ కానీ డ్రెస్సెస్ కానీ ఏమన్నా కొన్న బిల్లు చూపిస్తే ఇక్కడ కర్టెన్స్ అలాగే అండ్ బెడ్షీట్స్ అన్నీ ఫ్రీగా ఇస్తున్నారంటండి. శారీస్ కూడా ఇస్తున్నారట. ఒకసారి మనం ఏదన్నా షాప్ చేస్తేనే, షాప్ చేసి ఆ బిల్ అయితే మనం చూపించాల్సి ఉంటుందన్నమాట వాళ్ళకి. అప్పుడు మనకి ఫ్రీగా ఇస్తారన్నమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. క్రౌడ్ చూడండి ఎంత క్రౌడ్ అనేది ఉందో ఒకసారి.
ప్రతిసారి చెప్తున్నారనమాట. వాళ్ళు మైక్లో చెప్తున్నారు, మీ వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఫుల్ బ్రైడల్ వేర్ అన్నమాట. పట్టు శారీస్, డిజైనర్ శారీస్ కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలెక్షన్ అనేది చాలా బాగుంది. అలాగే ఇప్పుడు న్యూగా ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. ఈ జనంలో నేనైతే క్లియర్గా అయితే అన్ని శారీస్ చూపించలేనండి. ఏవే ఫ్లోర్లో ఏమున్నాయి అనేది అయితే చెప్పగలుగుతున్నాను. ఇక్కడ ఫుల్ అనమాట పట్టు శారీస్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాయండి. ప్రతి శారీస్ మీద అయితే డిస్కౌంట్లు అయితే ఉన్నాయన్నమాట. మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. ఇక్కడ కూడా అసలు ఖాళీ ఉందండి, ఒకసారి చూడండి మీరే, ఎంత క్రౌడ్ ఉందో కదా. నేను ఈ షాపింగ్కి వచ్చినప్పుడు నాకు ఏమనిపించింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనము ఈ పండగ సీజన్లోనే ఎక్కువ షాపింగ్ అయితే చేస్తామన్నమాట. బట్ ఇది కొత్తగా ఓపెన్ అయిన షాప్ కాబట్టి కొంచెం రద్దీగా అయితే ఉందండి. చిన్నపిల్లలను కూడా తీసుకుని అయితే వచ్చేస్తున్నారనమాట. వాళ్ళకి ఏంటంటే ఆ జనాల్లో ఊపిరి అనేది సరిగా ఆడట్లేదు అనమాట. చాలా ఏడుస్తున్నారు పిల్లలు. ఒకవేళ మీరు షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే కనుక పిల్లల్ని వదిలేసి అయితే వెళ్ళండి. మనమైతే ఎలాగన్నా వచ్చేస్తాం, కానీ పిల్లలైతే అందులో అస్సలు తట్టుకోలేకపోతున్నారనమాట. మా చందమామ గారు అయితే ఏడిచేసాడు కూడా. ఇది వచ్చేసి ఫుల్ బాయ్స్ అనమాట అండి. మెన్స్ వేర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లోర్ మొత్తం మెన్స్ వేర్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. బ్రాండ్స్ కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ కూడా మెన్స్ వేర్లో కూడా ఆఫర్స్ ఉన్నాయంటండి. నేను మ్యాక్సిమం చూసినవి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ కూడా తక్కువేం లేరనమాట జనాలు. కొత్త షాప్ కాబట్టి ఆఫర్స్ అనేది చాలా బాగా పెట్టారండి. బట్ మనం వెళ్ళి ఆ జనాల్లో కొనుక్కోగలము అనుకుంటే కనుక కంపల్సరీ అయితే వెళ్ళండి ఒకసారి. షాప్ అంతా కూడా చూడండి, మనకు నచ్చినవి తీసుకోవచ్చు. ఆఫర్స్ అనేవి చాలా బాగున్నాయి. పండగ సీజన్ కాబట్టి అందరూ కొనుక్కోవాలనుకుంటారు కదండి. జనాలంటే ఉన్నారు అంటే ఉన్నారు, మరి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకుండా ఉండండి అనేది నా ఫీలింగ్ అనమాట. ఇంత జనాల్లో చిన్నపిల్లలు అల్లిపోతున్నారనమాట. చూడండి, ఇది మెన్స్ వేర్ అనమాట. ఎంత జనం ఉన్నారో చూడండి. ఎక్కడ చూసినా అసలు ఖాళీ లేదు, ఏ ఫ్లోర్ చూసినా కూడా. ఇంకా నేనైతే ఇక్కడ చూపించేసాను కదా, నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను.
లిఫ్ట్ కూడా ఉందండి, లిఫ్ట్ కూడా ఎక్కి వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ఖాళీ లేదు కాబట్టి నేను మెట్ల మించి అయితే వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ అండి. ఫుల్ థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఉమెన్స్ వేర్ అనమాట. మనకు నచ్చిన డ్రెస్సెస్ కానీ లెగ్గిన్స్ కానీ ఏవైనా సరే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. మనకు ఇది లేడీస్ ప్రపంచం అన్నమాట. టాప్స్ ఉన్నాయి చూడండి అక్కడ. మొత్తం త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. కంపెనీ బ్రాండెడ్ కూడా డ్రెస్సెస్ అనేవి ఉన్నాయండి. ఇందులో కూడా ఆఫర్స్ అనేది పెట్టేశారు ఫుల్గా. ఇక్కడ ఈ టాప్స్ అయితే చూపిస్తాను నేను. త్రీ హండ్రెడ్ అంట ఒక టాప్ వచ్చేసి. లెగ్గిన్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. ఎవ్రీ ఐటెం మీద అయితే ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి అన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే three piece sets, two piece sets, only tops, leggings, మొత్తం జగ్గిన్స్ మొత్తం అన్నీ ఈ ఫ్లోర్లో అయితే మనకు దొరికేస్తాయండి. థర్డ్ ఫ్లోర్ అనమాట. చూడండి నేను టాప్స్ అయితే చూపిస్తున్నాను. ఈ ఒక్క టాప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అంటండి. రయాన్ క్లాత్ ఉంది, క్లాత్ అయితే బాగుందన్నమాట. ఓన్లీ టాప్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అనమాట. ఈ ఫ్లోర్లో చూసారు కదా ఎంత జనం ఉన్నారో, ఎక్కువ ఈ టాప్స్ దగ్గర అయితేనే ఉన్నారనమాట జనం. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఏదో ఆఫర్ పెట్టారు, క్లాత్ బాగాలేదు అనుకోవడానికి అయితే లేదండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, రయాన్ క్లాత్ లాగా అయితే అనిపించింది అనమాట నాకు. Three hundred rupees only one top అనమాట. టూ పీస్ సెట్స్ మీద, త్రీ పీస్ సెట్స్ మీద కూడా ఆఫర్స్ అనేవి పెట్టారంటండి. బట్ నేను ఈ రద్దీలో చూడడం అనేది అయితే జరగలేదండి. చూడండి ఏ ఫ్లోర్ చూసినా అసలు ఖాళీ లేదనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఫైనల్లీ ఫోర్త్ ఫ్లోర్ అన్నమాట. ఇంకా ఈ ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి కిడ్స్ వేర్ అండి, చిన్నపిల్లల ప్రపంచం అన్నమాట ఫోర్త్ ఫ్లోర్. ఇక్కడ కూడా ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి అన్నమాట. చిన్నపిల్లలు జీరో సైజు నుంచి పెద్ద పిల్లల వరకు కూడా పిల్లలకు సంబంధించినవన్నీ ఈ ఫ్లోర్లో అయితే ఉన్నాయండి. న్యూ స్టాక్ అయితే తీసుకొచ్చారు, అలాగే ఆఫర్స్ కూడా బాగానే ఉన్నాయి. సో నేను మొత్తం ఫ్లోర్స్ అన్నీ చూపించేశాను ఫ్రెండ్స్. గర్ల్స్కి బాయ్స్కి ఇదే ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. కిడ్స్కి మ్యాక్సిమం నేను చూపించగలిగినవి అన్నీ చూపించేశాను. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. బట్ కొంచెం ఫ్రీ అయితే అన్నీ చూడడానికి ఉంటుంది. ఇంత జనంలో అయితే వాళ్ళు చూపించలేకపోతున్నారు, మనము కూడా చూడలేకపోతున్నాం అన్నమాట. కొత్త షాప్ కాబట్టి అంతమంది జనం ఉండడం అనేది కామనే కాబట్టి ఇంకేం చేయలేము.
చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇంకా ఇదంతా ఇంకా బాయ్స్ అన్నమాట. కిడ్స్కి బాయ్స్కి సంబంధించినవి అన్నీ ఇటేపు ఉన్నాయి. గర్ల్స్ వచ్చేసి అటు సైడ్ ఉన్నాయన్నమాట. టీ షర్ట్స్ మీద, ప్యాంట్ల మీద కూడా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అలా అయితే ఉన్నాయి. సో ఎవరైనా షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక మన లక్కీ షాపింగ్ మాల్ని ఒక్కసారి అయితే రిజిస్టర్ చేసి చూడండి. బట్ ఏంటంటే చిన్నపిల్లలు మాత్రం తీసుకువెళ్ళకండి, ఇది నా రిక్వెస్ట్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అనేది నాతో కామెంట్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ టీషర్ట్లు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ట్రెండీలో ఉన్నాయన్నమాట. ఎలా ఉంది అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఫుల్ వీడియో అయితే చూపించేసానండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి శారీస్ ఉంటాయన్నమాట. కాటన్ శారీస్, మొత్తం డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఫుల్ బ్రైడల్ వేర్ అయితే ఉంటుంది, పట్టు శారీస్, డిజైనర్ శారీస్ కూడా. అలాగే మెన్స్ వేర్ మెన్స్ వేర్ ఉంటుంది. తర్వాత ఉమెన్స్ వేర్ ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి కిడ్స్ వేర్ అయితే ఉంటుందండి. ఈ షాపింగ్ మాల్ అయితే నేను ఫుల్ వీడియో అయితే తీయడం జరిగిందన్నమాట. అక్కడంటే వీడియోకి అలౌ లేదని చెప్పారు. బట్ యూట్యూబ్ అని చెప్తే కనుక తీసుకోమని చెప్పారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.